హరే కృష్ణ అందరికీ. సో నేను ప్రయాగ్రాజ్ మహాకుంభమేళ వెళ్ళడానికి ప్రయాణం అయ్యానమాట. సో మా పాప, మా బాబు ఆశ్రమంలో ఉన్నాడు. మా పాపను తీసుకొని బస్సులో ఖమ్మం ఇస్కాన్కి వచ్చేసాను. సో ఇక్కడ మా జర్నీలోకి అవసరమైన ప్రసాదం మొత్తం ప్యాక్ చేస్తున్నాం. సో మేమందరం ఒక 12 మెంబర్స్ వ్యాన్లో ప్రయాణం అయ్యాండి. హరే కృష్ణ. సో ఖమ్మం నుంచి స్టార్ట్ అయిపోయాం. అందరం వ్యాన్లో మంచిగా స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ నరసింహ కీర్తన చేసుకొని తర్వాత అందరం జపంలో పడిపోయాం అనమాట. ప్రతి ఒక్కళ్ళం కూడా జపం చేసుకుంటూ, సో డివోటీస్కి జర్నీలో ఇంకేం పని ఉంటుందండి, ఎప్పుడు జపం చేసుకుంటూ ఉంటాం అనమాట. సో దారిలో మా ఈ స్పెషల్ మాతాజీ హోమ్ దాటేసాం. హరే కృష్ణ.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna.
Hare Krishna. చూసారు కదండి, అలా కీర్తన చేసుకుంటూ హ్యాపీగా వ్యాన్లో కొన్ని గంటల ప్రయాణం తర్వాత ఒక చోట ఆగాము ప్రసాదం తీసుకుందామని. సో ఇస్కాన్లో ప్రిపేర్ చేసుకున్న ప్రసాదం. సో మేము జనరల్గా బయట ఫుడ్ తినాం కాబట్టి ప్రసాదం ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చామన్నమాట. హరే కృష్ణ. సో ఇక్కడ మాకు స్పెషల్ దర్శనం గోమాత. మేము ప్రసాదాలు తీసుకుంటుంటే మా చుట్టూనే తిరుగుతూ అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. లిటరలీ కొంచెం నేనైతే కొంచెం భయపడ్డాను సడన్గా అది దగ్గర దగ్గరకు వస్తుంటే ఏంటా అని చెప్పి. కానీ ఆ సన్సెట్ అసలు గోమాత ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి వ్యూ. హరే కృష్ణ. సో ఇక్కడ మా ప్రభుజీ గారు, శ్రీజీవ ప్రభుజీ గారు గోమాతకి అరటికాయ ఇచ్చారనమాట. అరటికాయ తినిపించి దానికి కొంచెం మద్ర చేసి దాంతో టైం స్పెండ్ చేశారు. హరే కృష్ణ.
You, but I'm little bit scared of you.
Okay, Tata.
<laughs> ఇది నా వైపే వస్తుంది, నాకు భయం వేస్తుంది.
సో గోమాత కూడా మాతో పాటు ప్రసాదం తీసుకుంది. తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామండి. సో కంటిన్యూస్ కాకుండా మధ్య మధ్యలో ఒక 5-10 మినిట్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేయడం ఇలా చేసామండి. సో మేము యాక్చువల్లీ వెళ్ళింది ఫిబ్రవరి 29కి మౌలి అమావాస్య ఉందని చెప్పి ఆ రోజు అక్కడ పుణ్యస్నానాలు చేయాలని చెప్పి ప్లాన్ చేసుకొని వెళ్ళాం కాబట్టి అక్కడ మా ఇస్కాన్ డివోటీస్ ఆల్రెడీ ఉన్నారు. సో అక్కడ మా డివోటీస్ చెప్పింది ఏంటంటే 29th Mouli అమావాస్య సందర్భంగా చాలామంది బోట్లలో వస్తున్నారు కాబట్టి 28th evening నుంచే స్టాప్ చేస్తున్నారు, వెహికల్స్ అన్నీ ఆల్రెడీ స్టాప్ చేస్తున్నారు. మీరు 28th evening లోపు ఆల్రెడీ మన ఇక్కడ సెక్టార్స్ ఉన్నాయి కదండి, మన సెక్టార్స్లోకి రాలేకపోతే క్లోజ్ చేసేస్తారు అని చెప్పి చెప్పారనమాట. సో మేము నైట్ ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా కంటిన్యూస్గా నైట్ అంతా కూడా జర్నీ చేసామండి. So next day morning petrol బంక్లో fresh up అవ్వడానికి ఆగాం. చలి మాత్రం విపరీతంగా ఉందండి. అసలు మీరు చూస్తున్నారు కదా, నోట్లో నుంచి పొగలు వస్తున్నాయి, అంత విపరీతంగా ఉంది చలి మాత్రం. మళ్ళీ ఎప్పుడెప్పుడు వ్యాన్లోకి వెళ్ళిపోతామా అన్నంత స్పీడ్ స్పీడ్గా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వ్యాన్ ఎక్కేసామన్నమాట. అంత చలిగా ఉంది అక్కడ. సో ఇక్కడ అందరం వ్యాన్లోనే మంగళహారతి స్టార్ట్ చేసేసాం. మంగళహారతి పాడుకొని కీర్తన చేసుకుంటూ అలా మా జర్నీ కొనసాగిస్తున్నాం.
చతుర్విధాశీ భగవత్ ప్రసాద స్వరన్న హరిభక్త. సకలహరిత్రేణ సమస్త శాస్త్రై ముక్తస్తదాయత ఏవ చాపి.
సత్యదరిద్రేణ
కింటు ప్రభుర్యా ప్రేవదర్శ వందే గురు శ్రీ చరణారవింద.
వందే గురు శ్రీ చరణారవిందం.
యశ ప్రసాద భగవత్ ప్రసాద యశ ప్రసాద నగతి కుతోపి. జయంతు యం యశ యశస్సు వందే గురు శ్రీ చరణరవింద. వందే గురు శ్రీ చరణరవింద.
వందే గురు శ్రీ చరణారవిందం. వందే గురు శ్రీ చరణారవిందం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Traffic jam. Hare Krishna Hare Krishna Krishna Krishna.
సో లాంగ్ జర్నీ తర్వాత ఒక 10 మినిట్స్ అలా పక్కకాగామండి. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందంటే ఎన్ని గంటలు ట్రాఫిక్లో వెయిట్ చేసామంటే అన్ని గంటలు వెయిట్ చేసాం. సో మా ప్రభుజీ కింద దిగి సిచ్యువేషన్ ఎలా ఉందో అని చెప్పి చూస్తున్నారనమాట. అసలు ఎంత ట్రాఫిక్ ఎక్కువైపోయిందంటే అప్పుడు లిటరల్లీ మేము ఒక 2 అవర్స్ అలానే స్టే చేసాం అనమాట వ్యాన్లో.
యాక్చువల్లీ మాకు వచ్చిన న్యూస్ ఏంటంటే 10-12 కిలోమీటర్స్ కంటిన్యూస్గా నడవాలి, బైక్స్ ఆటోస్ కంప్లీట్గా ఆపేశారు అప్పటికి అని చెప్పి చెప్పారు. బట్ మా లక్ ఏంటంటే మాకు బైక్స్ దొరికాయన్నమాట. సో బైక్స్లో ఒక 6 కిలోమీటర్స్ మేము బైక్స్ మీద వెళ్ళగలిగాం.
Finally reached Prayag. After so many struggles we reached Prayagraj.
So thank you Modiji, thank you Yogi Saab, thank you so much. You really did a great, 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 awesome job. Thank you so much for everything. Hare Krishna. Prayag Mahakumbh Mela. Hare Krishna. So announcement వినిపిస్తుంది కదా, మౌలి అమావాస్య స్టార్ట్ అయిపోయింది, ఫైనల్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇంకా 1 అవర్ నడవాలి, 4.3 కిలోమీటర్స్ నడుచుకొని వెళ్ళాలి. వావ్, కానీ లైఫ్లో ఒక్కసారే ఇలా ఎక్స్పీరియన్స్ చేయగలను అనిపిస్తుంది. బెస్ట్. సో ఇది కెటరింగ్ ఇక్కడ ఉన్నాం 6 kilometres. Hare Krishna. Modi sir, Yogi sir, you really did a great job, awesome job. చాలా చాలా అంటే మేము వచ్చింది ఇప్పుడే, కానీ ప్రతి చోట పోలీసులు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి, and fire station and help డెస్క్లు, tiffin centres, water bottles, everything super ఏర్పాట్లు. అంటే ఎంత కోట్ల మంది వస్తున్నారు కదా డైలీ, అయినా కానీ ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా ది బెస్ట్గా హ్యాపీగా వచ్చి వెళ్ళేలాగా ప్లాన్ చేశారు. Super, thank you so much. So నేను ఫస్ట్ మహాకుంభమేళాలో నేను చూసిన ఫస్ట్ సాధు. హరే కృష్ణ. సో ఫైనల్లీ నేను వెయిట్ చేసిన మూమెంట్ వచ్చేసింది.
इस अवसर को अपना गंवाएं, तत्काल अमृत स्नान करें और अपने घर के लिए प्रस्थान करें। दूसरे श्रद्धालुओं को भी अमृत स्नान का सुअवसर प्रदान कीजिए। श्रद्धालुओं के सुगम, सुरक्षित, त्वरित स्नान के लिए।
హరే కృష్ణ.
Kumbh Mela, Kumbh Mela.
So జనాలు ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ
Kumbh Mela.
చాలా ఏమి లెక్క లేదు. మొత్తం ఎలా అంటే అలా పడుకున్నారు. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము బ్రిడ్జి అవతల ఇస్కాన్లో మాకు టెంట్స్ బుక్ చేశారు. బట్ మేము వచ్చేసరికి బ్రిడ్జిలు క్లోజ్ అయిపోయాయి. సో మేము ఇప్పుడు వెళ్ళడానికి ఛాన్స్ లేదు. సో ఎలానా పోలీసులతో మాట్లాడదామని ప్రభుజీ వాళ్ళు తిరుగుతున్నారు, రిక్వెస్ట్ చేసి వెళ్ళాలి ఎలా అయినా అని.
27, 27.
It's already 11 PM. So I think permission ఇవ్వరనుకుంటాను.
అక్కడే ఉన్నావు, అక్కడే ఉన్నావు సార్, నది పక్కన.
సో బ్రిడ్జి 3 కిలోమీటర్స్ ఉంది బ్రిడ్జి కూడా.
ఓ నది, నది కాడ, నది పక్కనే ఉన్నావు.
అంత లాంగ్ అంటే కష్టం కాబట్టి సో పర్మిషన్ ఇవ్వకపోవచ్చు. మీరు చూస్తున్నట్టయితే చలికి నోట్లోంచి పొగలు వస్తుంది, అంత చలి ఉంది.
నది పక్కనే ఉన్నావు. పడుకుందాం.
సాక్స్ వేసుకుని, గ్లౌజులు వేసుకొని,
మీరు రారా?
అబ్బో విపరీతమైన చలి, మంచు, కళ్ళు మంటలు.
మీ అపార్ట్మెంట్ రారా?
సో రేపు మేము మార్నింగ్ ఇక్కడ స్నానాలు చేసేసి ఇస్కాన్కి వెళ్ళి ప్రసాదం తీసుకొని, ప్రసాదం తీసుకొని మళ్ళీ అయోధ్యకి వెళ్ళాలి, కాశీ, ఈ రెండు ప్లాన్ చేసాం.
ఏం మాట్లాడుకోండి మళ్ళా.
చూడాలి ఎలా ఉంటుందో. హరే కృష్ణ.
మళ్ళీ చేస్తాడు.
घाट पे नहीं आए हो?
It's 12 AM.
अरे तो कह रहे घाट पे नहीं आए हो?
29th Mauli Amavasya, 12 దాటింది ఆల్రెడీ.
अरे तो पुल वो बंद हो गया।
ఇలా చలిమంట వేసుకొని అలా చలి కాచుకుంటూ ఉన్నాం నది పక్కన.
हाँ, हम लोग तो निकल गए। हम लोग आ गए कल।
హరే కృష్ణ. సో నైట్ 12:30కి అలా ఎవరో తెలియని వాళ్ళతో కూడా వాళ్ళు చలిమంట వేసుకుంటే వచ్చి కూర్చోండి అని చెప్పి అన్నారు. అలా కూర్చొని అసలు ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ టైం మిడ్ నైట్ అలా క్యాంపెయిన్ వేసుకొని అలా కూర్చోవడం అనేది చాలా వండర్ఫుల్గా అనిపించింది నాకు. చాలా చలిగా ఉంది అసలు. ఒకవేళ ఇలా చలి మంట వేసుకోకపోతే మాత్రం అక్కడ ఫ్రీజ్ అయ్యి చనిపోతామేమో అన్నంత చలి వేసింది లిటరలీ నాకైతే. సో కృష్ణ ఉన్నాడుగా, కృష్ణ అన్ని అలా అరేంజ్ చేస్తూ ఉండాడు అనమాట. హరే కృష్ణ. సో 2 o'clockకి లేచి అలా సంగం వైపు నడుచుకుంటూ వెళ్ళి సంగంలో స్నానం చేయడానికి రెడీ అయిపోయింది. ఎంతమంది జనాలు ఉన్నారంటే మీరు ఒకసారి చూడొచ్చు. Just now Sangam స్నానం completed. It's 4 o'clock, 4 AM. But look at this. Oh, Today estimation 8 crore people. It's already 2 crore people here. Hare Krishna.
Hare Krishna. So మేము బ్రిడ్జి దగ్గర ఉన్నది గంగా నది అనమాట. గంగా నది దగ్గర నుంచి సంగం నది వరకు వచ్చి అక్కడ అందరం స్నానాలు చేసిన తర్వాత పితృదేవతలకి తర్పణాలు అర్పించడం స్టార్ట్ చేసామన్నమాట. సో నేను ఎస్పెషల్లీ వచ్చింది దీనికోసమే. మా అమ్మగారికి, నాన్నగారికి, తాతగారికి, అమ్మమ్మ గారికి, నాయనమ్మ గారికి అందరికీ తర్పణాలు అర్పించాలి. 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మహాకుంభమేళ, ఖచ్చితంగా వాళ్ళకి తర్పణాలు అర్పించి వాళ్ళ ఆత్మకి శాంతి కోరాలి అనే ఉద్దేశంతో, అంటే ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా, ఎంతమంది వద్దన్నా, ఎన్ని రకాలుగా ఇబ్బంది అయినా కానీ లేదు నేను వెళ్ళాల్సిందే కన్నయ్య, ఎలా అయినా నన్ను వెళ్ళేలా చెయ్యి అని చెప్పి కన్నయ్యని అడిగినందుకు మీరు చూసే ఉంటారు. లిటరల్లీ వ్యాన్లో నేను మాతాజీ తప్ప మిగతా అంతా ప్రభుజీలే అనమాట. సో ఎలా వెళ్తారు, వద్దు వద్దు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వద్దు అనేవాళ్ళే కానీ ఒక్కళ్ళు కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళు లేరనమాట. కానీ లేదు నేను కంపల్సరీ వెళ్ళాల్సిందే అని చెప్పి కన్నయ్యని బ్రతిలాడి తిట్టి అంత అన్నీ ఆయనతోనే కదా అలా చేసి ఫైనల్లీ తను నన్ను పంపించేలాగా చేసేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా అమ్మగారికి, నాన్నగారికి అందరికీ తరపున అర్పించి నా విష్ని ఫుల్ఫిల్ చేసుకున్న. దీనికి కారణమైన శ్రీజ ప్రభుజీకి అండ్ మా కన్నయ్యకి thank you so much. ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you so much.
It's morning 5 o'clock. So స్నానాలు చేసేసి తర్పణాలు అర్పించేసి మా అమ్మగారికి నాన్నగారికి బయలుదేరాం. జనాలు అసలు ఎంత రష్ ఉందంటే అసలు నైట్కి పగలకి తేడానే లేదు. అసలు ఇది ఏదో డే టైం అన్నట్టుగా తిరుగుతున్నారు జనాలు. అబ్బా లుక్ ఒక్కసారి చూడండి, కుప్పలు కుప్పలు వస్తూనే ఉన్నారు అసలు. ఒక్కొక్కరు 10 10 కిలోమీటర్స్. అమ్మా నైట్ 6 కిలోమీటర్స్ నడిచాం, ఇప్పుడు ఒక 6 కిలోమీటర్స్ నడవాలి. Already energy zero. Hare Krishna.
Hare Krishna. So Sangam నుంచి అలా బయటకు వచ్చి మా వ్యాన్ దగ్గరికి వెళ్దామని చెప్పి అలా బయలుదేరామండి. సడన్గా ఎంతమంది జనం వచ్చేసారంటే మీకు ఒక క్లిప్ పెడతాను చూడండి ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇసుకేస్తే రాలనంత జనం అంటారు కదా, నేను ఫస్ట్ టైం నా లైఫ్లో చూశాను అసలు. మేము కనీసం నడవలేదండి, ఎలా తోసుకుంటూ వెళ్ళారంటే మమ్మల్ని ఒక 20 మినిట్స్, మా వెనకైతే ఒక 15 మెంబర్స్ చనిపోయారు. మీకు ఆ వీడియో కూడా చూద్దరు మీరు. అసలు లిటరల్లీ అసలు ఇంతమంది జనాన్ని నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అనమాట చూడడం.
ये गाड़ी ने रख खराब करो गाड़ी ने।
एक मिनट,
धक्का मत मारो किसी को, धक्का मत मारो, आराम से।
मेरे माता जी है, माता जी लाइन लाइन कटेंगे ना, एक मिनट प्लीज।
दवाई तू भटका रही
मैं माता जी है ना, एक मिनट प्लीज।
निकलो निकलो माता जी के,
माता जी హరే కృష్ణ మాతాజీ, ఓ గాడ్, నన్ను అసలు నడవాల్సిన అవసరమే లేకుండా తోసేస్తున్నారు. ఇక్కడ అంటే ఇప్పుడు దాకా కాళ్ళు నొప్పి వస్తున్నాయని కన్నయ్యతో చెప్పాను. సో నువ్వు నడవకలే, నేను నెట్టిస్తా అని చెప్పి ఇలా అరేంజ్ చేశాడు అనమాట కన్నయ్య. Thank you Kannayya. So 20 minutes తర్వాత తొక్కిసలాటలోంచి బయటపడి కొంచెం ప్రశాంతంగా రద్దీ లేకుండా ప్లేస్కి వచ్చేసాం.
సో మంచులో సరిగా కనిపించట్లేదు అనుకుంటా. హెలికాప్టర్ సెక్షన్ అది. జనాలు, ఏమి జనాలు, ఏమి జనాలు, కృష్ణ. సో మామూలుగా ఈరోజు అంటే స్పెషల్ డే మౌలి అమావాస్య రోజు 8 crores peoples వస్తారని అంచనా వేస్తారంట. నేనైతే ఆల్రెడీ 1 కోటి మందిని చూసేసా నది దగ్గర. ఈ నడవడం వస్తుంటే కోటి మందిని చూసాను అన్నమాట ఫీలింగ్లో ఉన్నా. ఫుల్ జనాలే జనాలు. Hare Krishna. So these are called ఆనంద బాష్పాలు. ఇప్పుడే మేము జస్ట్ వచ్చి అలా వ్యాన్లో కూర్చున్నాం. మాకు తెలిసిన న్యూస్ ఏంటంటే, ఇందాక మమ్మల్ని నెట్టుకుంటూ వచ్చారు కదా, మేము వచ్చేసిన తర్వాత తొక్కిసలాట్లో 15 మెంబర్స్ చనిపోయారంట అండ్ 50 మంది గాయపడ్డారంట. సో వన్స్ మోర్ ప్రూవ్డ్, Krishna మాతో ఉండి మమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు అని. హరే కృష్ణ.